I, Kolusu Parthasarathy, son of Pedarantaiah, having been nominated as a candidate to fill a seat in the Legislative Assembly, do swear in the name of the God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
కొంచెం వెనక వెనక పట్టుకో పట్టుకోండి సార్ ఒకసారి. ఓకే.
టీడీపీ, జనసేన, బీజేపీల ఉమ్మడి అభ్యర్థిగా నూజివీడు శాసనసభకు నేను నామినేషన్ ఫైల్ చేశాను. ఈ నామినేషన్ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కార్యకర్తలు, నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా, సంతోషంగా గెలవాలి అనే కసితో ఈ కార్యక్రమంలో పంచుకొని ఈ నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా నేను మనసారా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో భావోద్వేగంలోనో లేకపోతే ఇంకా వేరే భావనతో కాకుండా మనస్సాక్షితో ఆలోచించినట్లయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది అనే విషయం వాస్తవం. కేవలం సంక్షేమం తప్పితే ప్రజల భవిష్యత్తు కోసం ఎటువంటి అడుగులు పడలేదు ఈ ప్రభుత్వం ద్వారా. అదేవిధంగా నూజివీడు నియోజకవర్గంలో కూడా మరి ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కానివ్వండి, నూజివీడు వ్యవసాయ రంగ భవిష్యత్తు కోసం కానివ్వండి, నూజివీడు పారిశ్రామిక రంగ భవిష్యత్తు కోసం కానివ్వండి, నూజివీడు బలహీన వర్గాలు, దళితులు, మైనార్టీల పిల్లల ఉపాధి అవకాశాల గురించి కానీ ఎటువంటి అడుగులు వేయలేదు. నిర్లక్ష్యంతో పూర్తిగా బాధ్యతారహితంగా రాజకీయ ప్రేరిత అరాచకంతో ఇక్కడ ఈ ఐదు సంవత్సరాలు కూడా మరి పరిపాలన జరిగిందని చెప్పేసి భావన చేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా మనసారా కోరుతున్నది ఏంటంటే నూజివీడు అభివృద్ధి కోసం, అహంకారపూరిత పరిపాలనకి స్వస్తి పలకటం కోసం టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థినైన నాకు, అదేవిధంగా ఏలూరు పార్లమెంటు అభ్యర్థి అయిన పుట్ట మహేష్ యాదవ్ గారికి మరి ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సింది ప్రార్థిస్తున్నాను.